Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా నాన్నగారి తరపు వాళ్ళ పెళ్ళికి వెళ్ళడానికి మేము అందరం రెడీ అయిపోతున్నామండి. సో పెళ్ళికైతే వెళ్ళే ముందు పెళ్లి కూతురు చేస్తారు, అలాగే తర్వాత ఎదురు సన్నాహాలు ఉంటాయి, అలాగే డీజే ప్రోగ్రామ్ ఉంది, దాని తర్వాత పెళ్ళి. ఇవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మేమైతే పెళ్లి కూతురుని చేస్తున్నారు కదండి, సో అక్కడికైతే బయలుదేరాము. మధ్యదారిలో ఇక్కడ కైలాస గౌరి నోము చేసుకుంటున్నారు కదా, సో నోము తీసుకుని వెళదామని ఇక్కడికైతే వచ్చానండి. సో ఇక్కడైతే ముందుగా పసుపు పారాణి పెట్టించేసుకుని, ఇదిగోండి ఇక్కడ బొట్టు, గంధం, అక్షింతలు అన్నీ కూడా పెట్టించేసుకుని, దోశలతో పసుపు, దోశలతో కుంకుమ, అలాగే తాంబూలము ఆవిడ అన్నీ పెట్టి మనకి ఇస్తారండి. సో అదేంటంటే తాంబూలం తీసేసుకుంటున్నాను. సో ఇదైతే తీసుకున్న తర్వాత మా వాడు చూడండి వెనకాల అమ్మ నేనెక్కుతా నేనెక్కుతానని భుజాలు పట్టుకుని కుర్చీ ఎక్కేసి ఇలా వేలాడుతూ ఉన్నాడు. తాంబూలంలో వచ్చిన చామంతి పూలవి మా పిల్ల చూపిస్తోందండి తన చేతిలో, ఇదిగోండి చూడండి. ఆ తర్వాత మా వాడు చూడండి ఈ ఫోన్ స్టాండ్కి పెట్టే రిమోట్ ఉంది కదండి, సో అదైతే తీసుకొచ్చేసాడు. సో ఇంట్లోనే ఆపేయాల్సింది, ఎక్కడ పడేస్తాడా అని టెన్షన్తో చచ్చిపోయానండి పొద్దునుంచి సాయంత్రం దాకాను. కానీ మొత్తానికి ఎలాగోలా ఇంటికి జాగ్రత్తగా తీసుకొచ్చాడు. ఇక్కడ ఫస్ట్ అయితే తీసుకున్నది నేనేనండి. సో వాళ్ళ చుట్టాలు అయితే అయిపోయిన తర్వాత బయట నుంచి వచ్చిన వాళ్ళల్లో ఫస్ట్ నేను. సో నా తర్వాత ఇంకా చూడండి ఆటోల్లో ఎంతమంది వస్తున్నారో, వీళ్ళందరూ కూడా వెనకాల వచ్చిన వాళ్ళేను. ఇక్కడ తాంబూలం అందుకుని బయటకు వచ్చి రాగానే ఇక్కడ చల్లగా మజ్జిగ ఇస్తున్నారండి ఈయన. సో మంచినీళ్ళు కావాల్సిన వాళ్ళకి మంచినీళ్ళు, మజ్జిగ కావాల్సిన వాళ్ళకి మజ్జిగ ఇస్తున్నారు. పొద్దున్నే అయినా కానీ ఎండలు అప్పుడే స్టార్ట్ అయిపోయాయి కదండి, సో అందుకని కొంచెం చల్లగా మజ్జిగ అయితే తాగేసి బయలుదేరిపోయాం. ఇక్కడ ఎక్కడికి వచ్చాము అని అనుకుంటున్నారు కదా, వీళ్ళందరూ కనిపించే వాళ్ళందరూ మా చుట్టాలండి. ఎల్లో శారీ కట్టుకున్నది మా పెద్దత్త, వాళ్ళిద్దరు పిల్లలండి వీళ్ళు, పూర్ణోదిన, విద్యుదిన. సో వీళ్ళైతే చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి. సో అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ అలాగే ఇక్కడ కనిపించే వాళ్ళందరూ మా నాన్నగారి తరపు చుట్టాలేనండి. సో అందరూ కూడా అత్తలు, బాబాయిలు, మావయ్యలు అండ్ అలాగే అన్నయ్యలు, వదినలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఇంతమంది ఉన్నారండి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ మీకు కనిపించేది మా అత్త అండి, హాయ్ చెప్పారు కదా మీకు. అండ్ అలాగే మా నాన్నగారి తరపు వాళ్ళ పెళ్ళికి వెళ్ళడంలో చాలా హ్యాపీనెస్ కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మా నాన్నగారిని గుర్తు చేస్తూనే ఉంటారండి. సో శాస్త్రి ఇలా చేసేవాడు కదా, సో బాబిగాడు ఇలా చేసేవాడు, ఇలా మాట్లాడేవాడు, ఇలా సందడి సందడిగా ఉండేవాడు అని ఇలా రకరకాలుగా గుర్తు చేస్తుంటే మాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. సో ఇంకొకటి ఏంటంటే నా పేరు యాక్చువల్గా హారిక అంటాను కదా, సో అమ్మ తరపు అందరూ కూడా హారిక అని పిలుస్తారు, నాన్న తరపు అందరూ కూడా సువర్ణ అంటారండి. ఎందుకంటే మా నాన్నగారు పెట్టిన పేరు నాకు సువర్ణలత హారిక. సో అందులో నాన్న సువర్ణ అని పెట్టారు, హారిక అమ్మ అని పెట్టారు. సో అందులో సువర్ణలత హారిక అని జాయిన్ చేశారు. సో సువర్ణ అన్న పిలుపు మాత్రం నాన్నగారి తరపు వాళ్ళందరి దగ్గర నాకు వినిపిస్తుందండి. వాళ్ళందరికీ కూడా ఆ పేరే నోటిస్డ్. సో అందుకని నా పేరు సువర్ణ అని వినాలంటే మాత్రం మీ నాన్నగారి తరపు పెళ్లి వైపు వెళ్ళాల్సిందేను. అండ్ అలాగే ఇక్కడ అందరినీ కూడా చూస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడ పెళ్లి కూతురు చేసినది డెకరేషన్ అది కూడా చూశారు కదా. ఈ లోపు ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. సో ఇక్కడ ఈ అబ్బాయి ఎవరు అంటే అనిత అని మా సిస్టర్ అని లలిత సహస్రనామం పారాయణకి వెళ్ళాం కదండి. సో వాళ్ళ అబ్బాయి వీడు ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారండి. వీళ్ళందరూ కూడా చాలా చక్కగా ఆడుకున్నారండి. చాలా గుడ్ బాయ్స్ అనమాట అందరూ కూడా. గుడ్ గర్ల్స్ కూడా ఉన్నారనుకోండి. కానీ ఏంటంటే ఇలాగా పెళ్ళిళ్ళు అవి కలవడం వల్ల పిల్లలందరికీ కూడా రిలేషన్స్ అవి తెలుస్తాయి. అలా కాకుండా వాళ్ళు ఆడుకోవడానికి కూడా ఎక్కువ మంది పిల్లలు అవి ఉంటారండి. ఇక్కడ చూస్తున్నారండి పిల్లలందరూ కూడా ఏం చేస్తున్నారో పసుపది దంచుతారు కదండి, ఆ రోల్ అండి అది. సో అందులో ఏంటంటే వీళ్ళకి దొరికిన పువ్వులన్నీ కూడా అందులో వేసేసి తీసుకుని పెట్టి అలా ఆడుకుంటున్నారు వీళ్ళు. సో ఇక్కడ పెళ్లి కూతురు చేయడం అది అయిపోయిన తర్వాత భోజనాలు కళ్యాణ మండపంలో ఉండి, సో ఇక్కడి నుంచి కళ్యాణ మండపానికి అయితే వెళ్ళిపోయాము. భోజనంలోకి వెరైటీస్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. పప్పు, ఫ్రై అండ్ అలాగే పులిహార, టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి అండ్ అలాగే పులుసు, వడియాలు, ఇంకా పెరుగు, సేమియా పరమాన్నం స్వీట్ కూడా ఉందండోయ్. ఐటమ్స్ అన్ని చాలా టేస్టీగా ఉన్నాయండి. సో భోజనం అయితే అయిపోయిన తర్వాత ఈ కళ్యాణ మండపం చూడండి, చాలా పెద్దదండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఒక్కొక్క వైపు ఒక్కొక్క ఫంక్షన్ అంటే సంగీత్, మెహందీ, డీజే, పెళ్ళి, అలాగే ఎదురు సన్నాహాలు, అలా ఒక్కొక్క వైపు ఒక్కొక్కటి మనం అరేంజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇదిగోండి మనం వీళ్ళ పెళ్ళికే వచ్చాము, సింధు వెడ్స్ భరద్వాజ్ వాళ్ళ పెళ్ళికి వచ్చాము. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది కదా. పదండి మెల్లిగా మనం కూడా లోపలికి వెళ్దాం. ఇదిగోండి ఇదంతా కూడా ఎంట్రన్స్ ఏను. చాలా బాగా డెకరేట్ చేశారు కదండి, లైటింగ్స్ అవి కూడా చాలా బాగా పెట్టారు. ఇదివరకు కూడా ఇందులోనే ఇంకో రెండు మూడు పెళ్ళిళ్ళకి కూడా మేము వచ్చామండి. భోజనం అది చేసేసిన తర్వాత ఈయనైతే ఇంటికి వచ్చేస్తారని చెప్పి గబగబా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిపోయి ఆయనకు కూడా భోజనం అది పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ రెడీ అయిపోయి సాయంత్రం ఎదురు సన్నాహాలకి అలాగే డీజేకి రెడీ అయ్యి వచ్చేసాం. చూడండి కళ్యాణ మండపం ఎంత చక్కగా అలంకరించారో, లైటింగ్స్ అది చాలా బాగుంది కదా. ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత దగ్గర నుంచి పాత పాటలు అవి పాడేవాళ్ళు వాళ్ళందరూ వచ్చారండి. సో పాత పాటలు అవన్నీ కూడా పెట్టారనమాట. కళ్యాణ మండపం అంతా కూడా ప్రశాంతంగా కూల్ కూల్గా పెద్దవాళ్ళందరూ కూడా అలాగే చిన్నపిల్లలు అందరూ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఇంకా సాయంత్రం నుంచి అయితే ఈ డీజే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఇంకా ఏంటంటే ప్రోగ్రామ్ స్టార్ట్ కాలేదు. సో ఎదురు సన్నాహాలు అయిపోయిన తర్వాత ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. కానీ లైటింగ్స్కి ఆల్రెడీ పెడుతున్న పాటలకి పిల్లలు మాత్రం చాలా చక్కగా ఇంకా ఓ చోట గ్యాదర్ అయిపోయి డ్యాన్స్లు అవి చేసేసారు. అవన్నీ కూడా చూపిస్తానండి. ఇక్కడ ఎదురు సన్నాహాలకైతే ముందు ఇప్పుడు వచ్చేసాము. సో ఇక్కడ ఏంటంటే అండి, ముందుగా మగపెళ్లి వారికి ఎదురు సన్నాహాలు జరుగుతున్నాయండి. ఆడపెళ్లి వాళ్ళు చేస్తారు, అలాగే తర్వాత ఆడపెళ్లి వాళ్ళకి మగపెళ్లి వాళ్ళు చేస్తారు. మనం ఆడపెళ్లి వాళ్ళ తరపు వచ్చాం కదండి, సో అందుకని అందరం కూడా ఇక్కడికి వచ్చున్నామండి.
ఏంటి మేమే కనిపిస్తున్నాం, మా పిల్లలు కనిపించట్లేదు అనుకుంటున్నారు కదండి. అక్కడ డీజే పాటలు అవి పెడితే ఇంకా వాళ్ళు ఇక్కడ ఎందుకుంటారు చెప్పండి. శుభ్రంగా డాన్సులు అవి చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మా వాడికి చూడండి, నేను ఒక ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒకసారి కనబడుతూ ఉండాలి. సో అందుకని మళ్ళీ ఒకసారి ఇక్కడ వచ్చి కనిపించేసి మళ్ళీ వెళ్ళిపోతాడండి. ఇప్పుడు ఇంకా చిన్నాడు కాబట్టి కొంచెం భయం ఉంటుంది కదా, అమ్మ ఎక్కడుంది అని వెతుక్కుంటూ ఉంటాడు. వీడు వంశీ అని బాబాయ్ వాళ్ళ అబ్బాయి అండి, నాకు తమ్ముడు వరుస అవుతాడు. వీళ్ళు ముగ్గురునేమో మా అత్త పిల్లలండి. సో ముగ్గురు కూడా మరదళ్ళు అవుతారు. ఇప్పుడు ఆడపల్లి వాళ్ళ ఎదురు సన్నాహాలకి రెడీ అయిపోయింది. ఒక పక్క అమ్మ, అత్తలు అండ్ అలాగే వదిళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఇంకొక పక్క ఏమో అత్తయ్య గారు, ఈయన అండ్ మా తమ్ముడు మరదలు వాళ్ళు ఉన్నారండి. సో ఇలాగ మేము ఇప్పుడు ఆడపల్లి వాళ్ళ ఎదురు సన్నాహాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఇక్కడైతే ముందుగా చూడండి, మా ఆయన గారికి కర్పూర దండలు వేశారు. అండ్ అలాగే నాకు కూడా నెక్స్ట్ ఇప్పుడు వేయబోతున్నారు. అండ్ అలాగే ఆడవాళ్ళకేమో అత్తరు, అండ్ అలాగే మగవాళ్ళకేమో సెంట్లు, తర్వాత మగవాళ్ళకి టవల్స్ అవి, ఆడవాళ్ళకేమో డ్రై ఫ్రూట్స్ జార్ ఇచ్చారండి. రెండు జార్లు ఉంటాయి, మీకు చూపిస్తాను. నేను జార్లు అని చెప్పాను కదండి, సో వీటిల్లోనే పెట్టా ఇచ్చారు. ఇక్కడైతే మగపల్లి వాళ్ళు వాళ్ళకి ఎంతో ముఖ్యమైన వాళ్ళని ఆడపల్లి వాళ్ళకి అందరికీ కూడా పరిచయం చేస్తున్నారండి. ఏంటి డీజే అవి అన్నీ ఉన్నాయని చెప్పి పిల్లల డ్యాన్స్లు అవి ఉన్నాయి అన్నాను, కానీ ఏవి చూపించట్లేదు అనుకుంటున్నారు కదండి. సో ఇప్పుడు అదేనండి. సో ఇక్కడైతే చూడండి మా పిల్లలు, వీళ్ళిద్దరేమో మా తమ్ముడు వాళ్ళ పిల్లలండి. మా పిల్ల మీకు తెలుసు కదా మోక్ష.
అండ్ అలాగే మా వాడు కూడా వస్తాడండి. సో వాడికి నచ్చిన పాట వస్తేనే వాడు వస్తాడు, అన్ని పాటలకి అయితే డాన్స్ చేయడు వాడు. ఇలా ఒకరి తర్వాత ఒకళ్ళు అందరూ జాయిన్ అయ్యారండి పిల్లలందరూ కూడా. చూడండి మీరే, ఏంటి అందరూ కనిపిస్తున్నారు కానీ మా వాడు కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా, వస్తాడండి వాడు. స్లో సాంగ్స్కి అయితే రాడు, ఓన్లీ ఫాస్ట్గా బీటున్న సాంగ్స్కి మాత్రం వచ్చేస్తాడు. అది కూడా పాట వాడికి నచ్చితేనే వస్తాడు. సో ఇక్కడైతే చూడండి అప్పుడప్పుడు మధ్యలో వచ్చి కనిపించి వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ ఫస్ట్ డీజే స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు మాత్రం ఇంకా స్టేజ్ దగ్గర రాలేదనుకోండి వాడు అసలు నిజంగా అలాగ గిరగిర చక్రంలా తిరుగుతూనే ఉన్నాడు. సో రాత్రంతా మాత్రం ఎలా పడుకున్నాడో తెలియకుండా పడుకున్నాడండి. కాళ్ళు రెండు కూడా పైకి పెట్టేసుకుని ఆయన మీద తల నా మీద కాళ్ళు పెట్టుకుని పడుకున్నాడు. అంత ఒళ్ళనొప్పులు చేసేసేవాడికి. సో కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాడండి ఇక్కడ మాత్రం డీజేలో. సో మా పాప కూడా చూడండి చాలా చక్కగా చేసింది. సో అందరూ అయితే కొంతమంది అయితే నా దగ్గరకు వచ్చి మరీ చెప్పారండి, నలుగురు ఐదుగురు ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే మీ అబ్బాయి చాలా చక్కగా డాన్స్ చేస్తున్నారమ్మా, మీ అమ్మాయి కూడా బాగా చేస్తుంది, ఎక్కడైనా నేర్పిస్తున్నారా ఏంటి అని అడిగారు. సో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సో చాలా బాగా డాన్స్ చేశాడు అని అందరూ చాలామంది అన్నారు. పెద్దవాళ్ళు కూడా చాలామంది డాన్సులు చేశారండి. సో మొత్తం అన్నీ ఒకే వీడియోలో పెట్టడానికి అయితే అవ్వదు. సో అందుకని ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చెప్పాను కదండి మా అబ్బాయి చాలా బాగా చేశాడని చెప్పారని వీళ్ళిద్దరూ అండి. సో ఏంటంటే ఇంకా చాలామంది చెప్పారు, అందరినీ అయితే వీడియో తీయడం అవ్వలేదు కానీ వీళ్ళిద్దరినీ తీశాను. ఇంకా తర్వాత భోజనాలకైతే వచ్చేసామండి. ఇక్కడైతే బిర్యానీ అండ్ అలాగే పన్నీర్ కర్రీ, ఉల్లి చట్నీ, రైస్ ఐటెంకి సంబంధించి కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. పప్పు, ఫ్రై, అలాగే పనసపట్టు కూర, పులిహార ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అలాగే టిఫిన్ సెక్షన్ చేసే వాళ్ళకు కూడా పూరి, పొట్టెక్కలు అవన్నీ కూడా ఉన్నాయండి. వాటికి సంబంధించిన చట్నీలు అవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే మా పిల్లాడైతే ఇంకా ఐస్ క్రీమ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది కదండి, ఇంకా ఐస్ క్రీమ్తోనే భోంచేశారండి పిల్లలందరూ కూడాను. కనీసం మిగిలిన వాళ్ళందరూ అంతో ఎంతో ఒకటో రెండో ముద్దలైనా తిన్నారండి. వీడైతే అసలు ఇంకా ఒక్కటి కూడా ముట్టుకోలేదు. సో ఫ్రెండ్స్, అవండి పెళ్లి విశేషాలు. ఎదురు సన్నాహాలు డీజేతో ఇక్కడైతే ఆపాను. ఇంకా డీజే పెద్దవాళ్ళు చేసిన డ్యాన్సులు, ఇంకా అలాగే పెళ్లి హడావిడి, ఇవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ మాత్రం మిస్ అవ్వకండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi Sisters. Bye bye. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Keep watching.